ఈ పంటను అతి తక్కువ ఖర్చుతో సాగు చేయవచ్చు. ఒకసారి మొక్కలు నాటుకుంటే ఇక రైతుకు చెప్పుకోదగిన ఖర్చులు ఏమీ ఉండవు. వీటికి రోగాల బెడద ఉండదు. ఈ మొక్కలు ఒకసారి నాటుకుంటే 40 సంవత్సరాల వరకు కాపుని ఇస్తూనే ఉంటాయి. ఈ మొక్కల మరి ఒక గొప్ప విశేషం ఏమంటే సంవత్సరంలో 365 రోజులు కాపు కాస్తూనే ఉంటాయి. మొక్కలు నాటిన 1.5 సంవత్సరానికి మొదటి పంటను తీసుకోవచ్చు. మన ఉభయ తెలుగు రాష్ట్రాల వాతావరణం మరియు నేలలు ఈ పంటకు భలే సూట్ అవుతాయి. మొదటి పంట అంటే మొక్క నాటిన 1.5 సంవత్సరానికి ఒక మొక్క నుండి 20 నుంచి 30 పండ్ల దాకా కాస్తాయి. రెండవ సంవత్సరము 30 నుంచి 40 పండ్ల దాకా కాస్తాయి. మూడవ సంవత్సరము 50 నుంచి 70 పండ్ల దాకా కాస్తాయి. ఇక నాలుగో సంవత్సరం నుంచి కాపు ఫుల్ ఫ్లెడ్జ్గా అందుకుంటుంది. అంటే 100, 200, సంవత్సరానికి 300 కాయల దాకా కాస్తుంది. ఒక్కో కాయ బరువు 1 కిలో నుంచి 4 కిలోల వరకు ఉంటుంది. సారీ ఫ్రెండ్స్, ఇంతవరకు దీని పేరేంటో మీకు చెప్పలేదు కదూ. దీని పేరు Vietnam super early jackfruit plant. ఇది పేరుకు తగ్గట్టుగానే చాలా అర్లీగా కాపుకు వస్తుంది. ఈ మొక్కలను ఎలా పెంచాలి, మొక్కలు ఎక్కడ దొరుకుతాయి, దీనివల్ల రైతుకు ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు వస్తుంది అనే అన్ని విషయాలు వివరంగా తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే వారికి షేర్ చేయండి. మొదటి పంట అంటే 1.5 సంవత్సరానికి ఎంత దిగుబడి వస్తుందో, అంటే ఎన్ని కాయలు కాస్తాయో లైవ్లో చూడండి.
సార్ ఎన్ని లెక్క వేయండి.
వీడియోనే.
లేదు సార్, కవర్ అవుతుంది. ఓకే, చూడండి సార్.
తీసాను.
ఎన్ని చూడండి.
ఎంచు.
రికార్డింగ్స్. 1,
5,
2, 3, 4,
ఉండపా. నువ్వు వీడియో తీస్తున్నావా?
4, 4, 4, 5,
అది టీ.
6,
7,
7, 8, 9, 10,
10, 11, పైన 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 పైన
11, 12. అది తెలుసుకున్నాను సార్. ఇది 13 సార్. ఇది 14,
14, 15,
15, 16, 17, 18.
17 కింద కింద ఉంది చూడు. ఈ పక్క ఇటు సైడ్, ఇటు సైడ్.
అవతల పక్క వచ్చింది సార్.
ఆహా, అది దాని వరకు ఎంచావు. ఈ రెండు చూడు, రెండు కింద, ఇంకా కింద ఒకటి ఉంది చూడు, దాని కింద ఒకటి ఉంది చూడు.
ఇక్కడ ఒకటి ఉంది. రైట్. 18, 19, 20, 21.
అది
ఓకే. ఇవి
చూసారుగా, 21 కాయలు ఉన్నాయి.
ఒక చెట్టుకి 14 నెలల చెట్టుకి.
ఇక్కడ బాగా
క్రాప్ బాగా వచ్చింది.
క్రాప్ బాగా వచ్చింది. మాకు ఇవే పెట్టాలనుకున్నాము చెట్లు. దాన్ని చూసేదానికి.
మా ఊర్లోనే 500 ఎకరాలు కానీ మేము ఇక్కడ పెడతాము.
బొరంపల్లి.
పంటల కంటే ఇది మేలు అనిపించింది మాకు.
చెట్టుకి ఏమో.
మొక్క మెచ్యూర్ అయిన తర్వాత కాపు ఎలా కాస్తుందో చూడండి. ఇది మన ఉభయ రాష్ట్రాల్లో అన్ని నేలల్లోనూ పండుతుంది. వేసవి టెంపరేచరు 49 వరకు పోయినా కానీ ఈ పంట తట్టుకుంటుంది. మనం ముందే చెప్పుకున్నాం ఈ పంటకు రోగాల బెడద ఉండదని, కనుక దీనికి ఎలాంటి మెయింటెనెన్సు ఉండదు. ఇక దీన్ని నాటుకునే పద్ధతి 12 బై 12, 12 by 15, 15 by 15, 15 by 20, 20 by 20 దూరంలో వీటిని నాటుకోవచ్చు. 12 బై 12 డిస్టెన్స్లో నాటుకుంటే మనకు ఎకరానికి 300 మొక్కల దాకా పడతాయి. ఒక్కో కాయ బరువు 1 కేజీ నుంచి 4 కేజీల వరకు వస్తాయి. ఈ ఫోటోలో చూడండి, కాయలు ఈ విధంగా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. అంటే ఒకే గుచ్చంలో పువ్వు ఉంటుంది, పిందె ఉంటుంది, కాయ ఉంటుంది, పెద్ద కాయ కూడా ఉంటుంది. ఆ విధంగా ఉండటం వల్ల మనము కాయలను ఎంబటెంబటే తెంపకపోతే మిగతా కాయలు పెరగవు. అందుకని మనము కాయలను కేజీ బరువు రాగానే తెంపేసి వెజిటబుల్గా అమ్ముకోవాలి. మనము ఎక్కువగా ఆశించకుండా కేజీ 30 రూపాయలకు అమ్ముకున్నా మనకు ఒక చెట్టు నుండి 200 కేజీలే వచ్చిందనుకుందాము. అప్పుడు మనకు 300 ఇంటూ 30 రూపాయలు ఆదాయం వస్తుంది. మనము ఈ మొక్కలను నాటినప్పటి నుంచి 40 సంవత్సరాల వరకు నిరంతరంగా కాపు వస్తుంది. వీటి పండ్లతో రకరకాల బై ప్రోడక్ట్స్ తయారు చేస్తారు. అవేంటివో చూడండి.
కనుక పనసకు రోజు రోజుకు మార్కెటు ఇంక్రీజ్ అవుతూనే ఉంది. మీకు ఈ పనస మొక్కలు కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే ఇతరులకు షేర్ చేయండి. మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.